ఎన్నారై టూరిస్ట్ నాయకుల్ని ప్రజలు నమ్మొద్దని, ప్రజలు, ప్రాంతాలు సమస్యలపై అవగాహన ఉన్న స్థానిక నాయకుల్ని గెలిపించాలని వైసీపీ Guntur పార్లమెంటు అభ్యర్థి కిలారి రోశయ్య పిలుపునిచ్చారు. Guntur తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా నేతృత్వంలో సోమవారం B R stadium, R T C bus stand సమీపంలోని రైతు బజార్, కొత్తపేటలోని శివాలయం ప్రాంతాల్లో రోశయ్య పర్యటించారు. ఇందులో భాగంగా రోశయ్య మాట్లాడుతూ, గతంలో ఓ వ్యక్తి Guntur పార్లమెంటు అభ్యర్థిగా గెలిచి ప్రజా సమస్యలు పరిష్కరించకుండా, ప్రజలకి కనిపించకుండా పోయాడని విమర్శించారు. అటువంటి వ్యక్తులను ప్రజలు నమ్మొద్దని హితవు పలికారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని విధాలా తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur పార్లమెంట్ నియోజకవర్గంలోని Guntur తూర్పు నియోజకవర్గంలో మాది Guntur సమన్వయకర్త అది నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఆర్టీసీ బస్టాండ్ దగ్గర రైతు బజారు ఫ్లవర్ మార్కెట్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా బీఆర్ స్టేడియంని కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. Guntur లో మొట్టమొదటిది ఈ దా దాదాపు కోస్తా ప్రాంతంలో అత్యంత పురాతనమైన స్టేడియం బీఆర్ స్టేడియం. దాన్ని ఇవాళ శాప్ ఆధ్వర్యంలో తీసుకొని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చేయడానికి వాళ్ళు పనులు మొదలుపెట్టారు. అదేవిధంగా అక్కడ మిగతా గేమ్స్ ఏదైతే వాలీబాల్, బాస్కెట్బాల్ మిగతా ఉన్నాయో అవి కూడా పక్కన ఇంకా కొత్తగా ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా తీర్మానించుకొని ఈ ప్రాంతంలో ఏదైతే స్పోర్ట్స్కి మరి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చేయడానికి మేము సంసిద్ధులై ఉన్నాం. అదే కాకుండా ఏదో Guntur పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏదైతే గత పార్లమెంట్ సభ్యుడు కనీసం కంటికి కనబడకుండా తిరిగాడో, ఒక బడా పారిశ్రామికవేత్త, కానీ ఎక్కడా కూడా ఒక పరిశ్రమ అనేది ఈ ప్రాంతంలో పెడతానికి అతని మనసు కలగల. ఎలక్షన్స్లో మటుకు ఇక్కడ పరిశ్రమలు పెడతాను, వేలాది ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి పది సంవత్సరాలు దాటినా కూడా ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాకుండా ఒక్క ఉద్యోగం కూడా అవకాశం కల్పించలే. కానీ అతని చేతిలో పెద్ద డబ్బులు ఉన్నవాడు, ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పినవాడు ఒక్క పని కూడా చేయలే.
కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాని వైనం. ఈ ప్రాంతం Guntur ఖ్యాతిగాంచిన ప్రాంత ప్రాంతాన్ని కనీసం మరుగున పెట్టి ఈరోజు మరొక వాళ్ళ బంధువు అయినటువంటి కొత్త ఆయన ఎన్నారై టూరిస్ట్ ఆయన ఒక ఆయన వచ్చాడు. ఆయన కూడా నా దగ్గర డబ్బులు బాగా ఉన్నాయని విరవేగుతూ ఉన్నాడు. కానీ నువ్వు ఎవరికి లబ్ధి చేకూరుస్తావు? డబ్బులున్నవాడికి లబ్ధి చేకూరుస్తావు, సామాన్యుడికి అందుబాటులో ఉంటావా? నువ్వు సామాన్యుడికి అందుబాటులో పరిస్థితిలో లేవు. నువ్వు మాట కూడా, నీ ప్రతి మాట కూడా సామాన్యుడికి అందుబాటులో లేని మాట. మేమైతే ఈరోజు పుట్టి పెరిగింది Guntur లో. Guntur లో పుట్టి పెరిగాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు అవగాహన పూర్తిగా అవగాహన ఉన్నది. ఏదైతే Guntur పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా మేము కృషి చేస్తాం. ఎందుకంటే రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా చాలా అవసరం. రాష్ట్ర నిధులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తన వంతు తను చేసుకుంటూ వెళ్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తగిన మరి పరిశ్రమలు ఈ Guntur తూర్పులో నందివెలుగు బ్రిడ్జ్ కంప్లీట్ చేయటం, అదేవిధంగా మరి నెహ్రూ నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జు, అలాగే శ్యామనగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జు, శంకర్లాసు బ్రిడ్జిని విస్తరించడం, ట్రాఫిక్ సమస్య తీసే దాంట్లో మేము తగిన ప్రాధాన్యత తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.